అరవై కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలు నేరుగా మనమంతా చూస్తూ ఉన్నాము బట నొక్కి ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు వరుసగా నాలుగవ ఏడాది అక్క చెల్లెమ్మల సాధికారత కోసం కృషి చేస్తున్నటువంటి గౌరవ రాష్ట్రం ముఖ్యమంత్రి వర్యలు మహిళా దినోత్సవం రేపు జరుపుకుంటున్నటువంటి శుభతరణలో మహిళలందరికీ బాసటగా నిలుస్తున్నటువంటి మహిళా పక్షపాతి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే చెక్ కూడా రిలీజ్ చేస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి